C P S విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. We want O P S. We want O P S. We want O P S. C P S విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. We want O P S. జై P R T U. C P S విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. C P S విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. We want O P S. We want O P S.
ఇది పెద్ద రద్దు చేయాలి.
వెంటనే సిపిఎస్ ను వెంటనే
రద్దు చేయాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
సిపిఎస్ వద్దురా, సిపిఎస్ వద్దురా, సిపిఎస్ వద్దురా, సిపిఎస్ వద్దురా.
ఓపీఎస్ ముద్దురా, ఓపీఎస్ ముద్దురా, ఓపీఎస్ ముద్దురా, ఓపీఎస్ ముద్దురా.
టీజీ జేఏసీ జిందాబాద్. టీజీ జేఏసీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కొద్దిగా కొద్దిగా మేడం మేడం కొద్దిగా ఇది పట్టే అంత కొద్దిగా ఇది ఇది
మేడం బ్యాక్ జరగండి.
ఉమ్.
సిపిఎస్ అంతం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
C P S విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. We want We want ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్ల ఐక్యత.
O P S. O P S. వర్ధిల్లాలి.
We want We want
O P S. O P S.
సెప్టెంబర్ ఒకటవ తేదీని పురస్కరించుకొని PRTU సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చిన సందర్భంలో హైదరాబాద్లో ఇందిరా పార్క్ ఆవరణలో నిర్వహిస్తున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు మనం చూసినట్టయితే ఉద్యోగ ఉపాధ్యాయులు బ్రతకాలంటే మరి ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా కనీస ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి పెన్షన్ లేనటువంటి జీవితం ఏదైతే ఉందో మరి ఉద్యోగ ఉపాధ్యాయులు మరి పనిచేసే పరిస్థితి లేదు. మరి కనీస ఉద్యోగ భద్రత కలగాలంటే అందరూ కూడా పాత పెన్షన్ విధానానికి రావాలంటే మరి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటూ, మరి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ శ్రేణులందరూ కూడా పెద్ద మొత్తం లోపల హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ ఈ ఏదైతే CPS విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునః ప్రారంభించాలని చెప్పి చేపట్టినటువంటి మహాధర్నా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు మన జగిత్యాలలో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. వాస్తవంగా ప్రతి ఉద్యోగి కూడా ఎన్నో సంవత్సరాలు అపాయింట్మెంట్ అయిన కాంచెలి రిటైర్మెంట్ వరకు తన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి రిటైర్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళడం అనేది చాలా బాధాకరం. మరి ఈరోజు చూస్తుంటే ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం, మరి MLAలకు డబల్ డబల్ పెన్షన్లు, ఎంపీలకు డబల్ డబల్ పెన్షన్లు, వాళ్ళు చేసే కాల పరిమితి ఎంత, మేము చేసే కాల పరిమితి ఎంత? మరి ఇన్ని సంవత్సరాలు మాతో పని చేయించుకొని రిటైర్కి వెళ్ళిన సమయం మాకు పెన్షన్ విధానం లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా మొత్తం కళ్ళు తెరిచి ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని పునః ప్రారంభించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి Telangana డిజిటల్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున కూడా పూర్తి మద్దతు తెలుపుతూ ఆ రోజు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ద్రోహ దినం సందర్భంగా PRTU యూనియన్ తరఫున ఏదైతే హైదరాబాద్లో ఇందిరా ఇందిరా గార్డెన్లో మరి మహాధర్నా కార్యక్రమం ఏదైతే చేపట్టడానికి నిశ్చయించినారో దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ హైదరాబాద్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. మరియు JAGTIAL జిల్లాలో కూడా ఈరోజు నిర్వహించుకుంటున్నాం. మరి మనందరికీ తెలుసు, ఒకటి సెప్టెంబర్ రెండు వేల నాలుగు నుండి ఏదైతే ఉద్యోగుల హక్కులను కాలరాస్తూ అప్పుడు ఉన్న ప్రభుత్వాలు మన సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి ఉద్యోగులందరికీ పెన్షన్ అనేది కనీస భద్రత లేకుండా చేసి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరి ఉద్యోగులందరూ కూడా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మరి నిరంతరంగా మరి మేము పోరాటం చేస్తున్నాం. ప్రభుత్వాలు మరి హామీ ఇస్తున్నాయి కానీ ఇంతవరకు కూడా ఆ ఉద్యోగుల యొక్క కోరికను నెరవేర్చలేదు. తప్పకుండా మరి ప్రభుత్వాలు ఏదున్నా కానీ కూడా మరి కంపల్సరీ మా యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగులందరికీ కూడా, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు అందరికి కూడా ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరింపజేయాలని ఈ యొక్క మహాధర్నాకు మన JAGTIAL జిల్లా తరఫున టీజీఈ జేఏసీ మరియు టీఎన్జిఓ ఇతర టీజీఈ జేఏసీ భాగస్వామ్య సంఘాలందరి తరఫున కూడా పూర్తి మద్దతు తెలుపుతూ మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని JAGTIAL జిల్లాలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులకు మరియు భాగస్వామ్య సంఘాలైన పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మరియు ఇతర వర్కర్ల యూనియన్లందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మా ఉద్యోగులందరి ఐక్యత వర్ధిల్లాలని తెలియజేస్తున్నాము.
ఎప్పుడైతే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని అమలు చేసిందో, కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుంచి ఎన్పిఎస్ని తీసుకురావడం జరిగింది. దాన్నే రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్గా మారుస్తూ రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పిండు. గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు హిమాచల్ ప్రదేశే కానీ రాజస్థాన్లో అమలు చేశాం. అదేవిధంగా telangana లో కూడా అమలు చేస్తామని చెప్పింది. దాదాపు మూడు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి వెంటనే చర్య తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పదివేలకు పైబడి ధర్నా చేయాలని నిర్ణయించాం. అంతేకాకుండా గత పార్లమెంటు ఎన్నికలకు ముందు కూడా దేశవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ సిపిఎస్ విధానాన్ని, ఎన్పిఎస్ విధానాన్ని రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం అప్పటి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి సోమనాథ్ గారితో ఒక కమిషన్ వేయడం జరిగింది. ఏంది ఓపీ సిపిఎస్ విధానం రద్దు చేస్తామని. ఎన్నికల తర్వాత సోమనాథ్ కమిటీ రిపోర్ట్ చేస్తూ సిపిఎస్కు కొన్ని సూచనలు చేస్తూ దాన్ని యూపీఎస్గా మార్చడం జరిగింది. ఆ యూపీఎస్ విధానాన్ని మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి యూపీఎస్ విధానాన్ని ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ యూపీఎస్ విధానంలో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఉంటే సిపిఎస్లో ఉండొచ్చు, లేకపోతే యూపీఎస్లో ఉండొచ్చు. కానీ ఓపీఎస్లో మాత్రం ఓపీఎస్లో మాత్రం తీసుకురాలేకపోయింది. నిన్నటికి నిన్న పార్లమెంటులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు కేంద్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఇరవై మూడు లక్షల మంది దీంతో యూపీఎస్తోని రెండు వేల పంతొమ్మిది పెన్ సిపిఎస్ పెన్షన్ చట్టం, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు పెన్షన్ చట్టం ద్వారా చాలా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి మేము ఎట్టి పరిస్థితిలో ఓపీఎస్ విధానాన్ని తీసుకురామని పార్లమెంట్లో సీతారామన్ గారు చెప్పడం జరిగింది. కాకపోతే మనము మొదటి నుంచి కోరుతున్నాం ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని. అందుకే ఈ సెప్టెంబర్ ఫస్ట్ రోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చిన సోదర ఉపాధ్యాయులకు, కేఎన్జిఓలకు, టీజీఓ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.